Welcome to Journalist TV news. రాష్ట్ర రైతాంగం ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న పథకం అది. కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీ ముగింపు ఘట్టం అది. రైతాంగం ఆశ, శ్వాస కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అమల్లో అరుదైన అద్భుతమైన వేదిక సిద్ధమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో కీలక భూమిక వహించిన రుణమాఫీ హామీ ఆ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతటి అద్భుతమైన పథకం ముగింపు కార్యక్రమం 2 లక్షల రుణమాఫీ నభూతో న భవిష్యత్తు తరహాలో నిర్వహించాల్సిన రుణమాఫీ పథకాన్ని వైరాలో నిర్వహించ తలపెట్టారు. మధ్యాహ్నం 3 గంటల వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావాల్సి ఉండగా పేలవమైన జన సమీకరణతో మమా అనిపించారు. ముఖ్యమంత్రి సభ విజయవంతానికి సమిష్టిగా ముందుకు కదలాల్సిన అమాత్యులతో పాటు ఎమ్మెల్యేలో కొందరి ఒంటెద్దు పోకడల వలన అద్భుతంగా జరగాల్సిన సభ పేలవంగా ముగిసింది. వేదికపై ముఖ్య అతిథి ఫోటో కుడివైపు ఉండాలి, కానీ కుడివైపు డిప్యూటీ సీఎం ఫోటో పెట్టి ముఖ్య అతిథి రేవంత్ రెడ్డి ఫోటోను ఎడమవైపు పెట్టి ప్రోటోకాల్ను తుంగలో తొక్కారు. సాక్షాత్తు ప్రభుత్వం తరఫున నిర్వహించే సభ కాస్త ఒకరిద్దరి ఆధిపత్యంలో అతలాకుతలమైంది. వైరాలో సాదా సీదాగా జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభ ఏర్పాట్లపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు రకరకాల ఈక్వేషన్స్ తోటి రుణమాఫీ పూర్తి అయిపోయిందని చెప్పవచ్చు. నిన్న ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో జరిగిన 2 లక్షల రూపాయల రుణమాఫీ పథకంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నిధులను విడుదల చేశారు. మొత్తం మీద చూసుకుంటే 31,000 కోట్ల నిధులను రైతు రుణమాఫీ కింద ప్రభుత్వం ఖర్చు చేసింది. వాస్తవంగా దేశంలోనే ఒక రాష్ట్రం 30,000 కోట్ల పైగా రుణమాఫీ చేయటం అంటే నవ్వుతూ నా భవిష్యత్తు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో ప్రస్తావించారు. కానీ సభ జరిగిన తీరు, నిర్వహణ ఆశించిన స్థాయిలో లేకపోవడంతో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెదవిరిచారు. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో నిర్వహించిన బహిరంగ సభలకు తీటుగా రుణమాఫీ దేశంలోనే ఒక రాష్ట్రం 30,000 కోట్ల పైగా రైతు రుణమాఫీ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, దీన్ని విస్తృతమైన ప్రచారం నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించిన క్షేత్రస్థాయిలో వైరా నియోజకవర్గంలో జరిగిన సభ ఆశించిన మేర జరగకపోవడంతో అందరూ నిరుత్సాహపడ్డారని చెప్పవచ్చు. వాస్తవంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చివరి దశ అంటేనే ఆనందం, ఉత్సాహం అనేది కాంగ్రెస్ కార్యకర్తల, నాయకులు, ప్రజాప్రతినిధులు పెళ్ళుబీకాల్సిన సమయం. కానీ 2:45 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభ వేదిక రావాల్సి ఉండగా ఆ సమయానికి కేవలం 2,000 మంది మాత్రమే సభా ప్రాంగణంలో, అంటే పోలీసు మీడియా వాళ్ళు సగం అయితే వచ్చిన పబ్లిక్ సగం, అంటే మొత్తం మీద 1000-2000 మంది పబ్లిక్ అనేది లేదంటే జన సమీకరణలో సంబంధిత నాయకులు ఎంత విఫలమయ్యారో అర్థం చేసుకోవచ్చు. మొత్తం సభలో మినిమం 50-60 వేల మంది జన సమీకరణ చేస్తామని ప్రకటించి భారీ బహిరంగ సభ అని విస్తృత ప్రచారం నిర్వహించి కేవలం 15,000 నుంచి 18,000 మంది జన సమీకరణతో సంతృప్తి పడే పరిస్థితి వచ్చింది. వాస్తవంగా 2:40 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభా వేదిక వద్దకు వచ్చేందుకు షెడ్యూల్ ప్రకారం నడుస్తున్న ఆ సమయానికి అసలు సభలో జనాలే లేకపోవడంతో దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ప్రొలాంగ్ చేస్తూ ప్రొలాంగ్ చేస్తూ చివరికి 3:30 సభా వేదిక వచ్చారు. అంటే గంట పాటు రిజర్వ్ టైంని పొడిగించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ కాలక్షేపం చేసే పరిస్థితి వచ్చిందంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల వైఫల్యం అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. దాంతోపాటుగా వాస్తవంగా అది అధికారిక కార్యక్రమం అని నిర్వహించిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయలేకపోయింది. ఎందుకంటే స్టేజీ మీద గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ దాకా మొత్తం స్టేజీ మీద మొత్తం కూర్చొని అసలు రుణమాఫీ పథక ఉద్దేశాన్ని, ఆ కార్యక్రమాన్ని మొత్తం డైల్యూట్ చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రిన్సిపల్ సెక్రటరీ శాంతికుమారి దగ్గర నుంచి వ్యవసాయ శాఖ కార్యదర్శి వరకు కూడా ప్రతి ఒక్క అధికారి కూడా రఘునందనరావు దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ అక్కడ చేరుకొని వ్యవసాయ శాఖకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు అంతా కూడా వేదిక మీదకి వచ్చిన అసలు ఆ ఉద్దేశాన్ని పక్కకు పడేసి కేవలం ప్రచార ఆర్భాటం అనేది ఒక అంశం, ప్రతిపక్ష పార్టీల మీద విమర్శకే ప్రాధాన్యత ఇచ్చారు తప్ప లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో ఎంతమంది లబ్ధి పొందారు, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, 1.5 లక్షల రుణమాఫీలో సాధక బాధకాలు ఏంటి, మంచి ఏంది చెడు ఏంది, దాంట్లో ప్రభుత్వం చేసిన ఉద్దేశం మంచి ఏంది చెడు ఏంది అనే విషయాన్ని ఎక్కడా ప్రస్తావించకుండా గంటల కొద్ది ప్రసంగాలు పూర్తి చేసి చిట్ట చివరికి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే ఫైనల్స్ ఉన్నాయో ఫైనల్స్లో సంబంధిత రైతులు పిలవకుండా ఆ 2 లక్షల రూపాయల చెక్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయకుండానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెలికాప్టర్ సమయం దాటిపోతుందని హడావుడిగా వెళ్ళిపోయారు. అంటే అసలు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల టార్గెట్ అనేది ఎక్కడ ఏ సందర్భంలో రీచ్ కాలేదు. కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య మాట్లాడిన పదజాలం తప్ప మొత్తం సభ మొత్తం మీద పేలవంగా జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే అసలు ఉద్దేశాన్ని పక్కకు పెట్టి జన సమీకరణ చేయకుండా కేవలం ఒకరిద్దరు లీడర్లు షో చేసుకుంటూ సభని ఇంత నిరుత్సాహంగా నిర్వహించడం అనేది కాంగ్రెస్ శ్రేణులు జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం ఉంది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, దానికి ఒక ఇండికేషన్గా 2 లక్షల రుణమాఫీని రాష్ట్రంలో చేసిన దేశంలోనే తొలి రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనే విస్తృత ప్రచారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునేపారు కాంగ్రెస్ పార్టీ. అంటే ఆ వైఫల్యం అనేది నాయకుల మధ్య సమన్వయ లోపమా, లేక వన్ మ్యాన్ షో నాయకత్వమా, లేక కొంతమంది మేమే సభ పెట్టాము, మేమే నిర్వహిస్తాము, మేమే జన సమీకరణ చేస్తామని చెప్పి ఒంటెద్దు పోకడ అనే చర్చ కూడా ఆ సభా ప్రాంగణంలో జరిగింది. అంటే ముఖ్యమంత్రి సభ మధ్యాహ్నం ఒక గంట సేపు ప్రొలాంగ్ అయిందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉందనేది కూడా ఒకసారి మననం చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రతి విమర్శ మన ఎదుగుదలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఏదో విమర్శిస్తున్నాము విమర్శిస్తూనే ఉంటారనే ఆలోచన కాకుండా ఒక 50,000 నుంచి 1,00,000 మంది జన సమీకరణ చేయాల్సిన నవ్వుతో నా భవిష్యత్తు అనే రుణమాఫీని విస్తృత ప్రచారం చేయాల్సిన కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వైఫల్యం చెందింది. దాంతోపాటుగా మరొక టెక్నికల్ అంశం ఏంటంటే ఏదైతే స్టేజీ మీద వెనక ఒక బ్యానర్ పెట్టారో ఎల్ఈడి తోటి, వాస్తవంగా ప్రతి ప్రోటోకాల్ ప్రకారం వేదిక వెనక పక్క కుడివైపు ముఖ్య అతిథి VVIP photo ఉండాల్సిన స్థానంలో డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఫోటో ఏర్పాటు చేయడం కూడా చర్చకు దారితీసింది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోదాలో కుడివైపున ఆయన ఎల్ఈడి కానీ ఫ్లెక్సీ కానీ ఒక వేదిక మీద ఏర్పాటు చేయాల్సిన సంబంధిత అధికారుల, రాజకీయ నాయకుల ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారో తెలియదు. కానీ కుడివైపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో ఉండాలి, ఎడమ వైపున సెకండ్ క్యాడర్ అంటే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఫోటో ఉండాలి. ఈ మధ్యలో మొత్తం మీద మంత్రులు, జిల్లా సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, జిల్లా సంబంధించిన మంత్రులు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీల ఫోటోలు ప్రొజెక్ట్ కావడం అనేది సర్వసాధారణం. కానీ నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రభుత్వం తరఫున నిర్వహించిన సభని ఏర్పాటు చూస్తే తెలుస్తుంది. కానీ అది రాజకీయ సభన ప్రభుత్వ సభన అనేది తర్వాత అంశం పక్కన పెడితే, ప్రోటోకాల్కు విరుద్ధంగా కుడివైపున ఉండాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోని ఎడమవైపు నెట్టేశారు. ఎడమవైపున ఉండాల్సిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఫోటోని కుడివైపు పెట్టేశారు. ఇది ఎందుకు జరిగింది అనేది తప్పిదం, అది ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే పార్టీ వైఫల్యమా అనేది కూడా ఒక్కసారి మనం చేసుకునేది. ఎందుకంటే ప్రోటోకాల్ అనేది చాలా నిక్కచ్చిగా పాటించాల్సిన పరిస్థితి. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రోటోకాల్, స్టేజ్ మీద ప్రోటోకాల్ ఏ మాత్రం కూడా తేడా రావద్దంటూ అధికారులకు వార్నింగ్ ఇస్తే, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళల్లో చిన్న చితక పెద్ద మొత్తం ఎక్కడికక్కడ మూలన ఎక్కడో కూర్చున్న నాయకులు కూడా వచ్చి ముఖ్యమంత్రి స్టేజ్ మీద కూర్చోవడం అంటే నిజంగా నిన్న వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా కనుమరుగయ్యారని చెప్పవచ్చు. వాస్తవంగా హైదరాబాద్ నుంచి చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు కానీ లేదా రఘునందన్ రావు వ్యవసాయ శాఖ సెక్రటరీ వీళ్ళంతా కూడా ఐఏఎస్ అధికారులు పని వదిలిపెట్టుకొని అంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత ఏంది అనేది కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే సీనియర్ ఐఏఎస్ అధికారులు వేదిక మీద పాలు పంచుకున్నారంటేనే అది ప్రభుత్వం సంబంధించిన పథకం అని అర్థం చేసుకోవాలి. లేదా ఇతరత్ర ప్రసంగాలు అనేది ఒక పక్కన పెట్టేస్తే అసలు రుణమాఫీ సంబంధించిన రైతులు ఏది? 1,00,000 రూపాయల రుణమాఫీ ఇచ్చినప్పుడు ఒక 30-40 మంది రైతులు పిలిచారు. 1.5 లక్షల రుణమాఫీ చేసినప్పుడు మరో 25-30 మంది రైతులు పిలిచారు. మరి 2 లక్షల రుణమాఫీ చాలా టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్న రుణమాఫీ విషయంలో ఎందుకు రైతులు వేదిక మీద పిలవలేదు, ఎందుకు వాళ్ళకు విడుదల చేసిన చెక్కు ప్రజెంట్ చేయలేదంటే ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎవరికి వాళ్ళు కొంతమంది ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఒంటెద్దు పోకడకు వైరా సభనే నిదర్శనం అనే ప్రచారం ఆ పార్టీ నాయకులలో విస్తృతంగా చర్చ కొనసాగింది. ఎందుకంటే రుణమాఫీని చాలా టాప్ ప్రియారిటీగా తీసుకుంది. రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసిన రుణమాఫీని 100% చేయాలి, రాష్ట్రంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రుణమాఫీ టాప్ ప్రియారిటీ అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు 2 లక్షల రుణమాఫీ క్లోజింగ్లో వైఫల్యం చెందింది అనేది ఒక్కసారి ఆ పార్టీ శ్రేణులు మననం చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటి సభలు ఇలానే పేరవంగా కొనసాగితే పార్టీ గ్రాఫ్ ఆటోమేటిక్గా తగ్గిపోయే అవకాశం ఉంది. గ్రాఫ్ను పెంచుకోవాల్సిన సభ గ్రాఫ్ను దిగజార్చే విధంగా వ్యవహరించడానికి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. మొత్తం వైఫల్యం అంతా ఎవరి నెత్తిన రుద్దాలా లేదా ఎవరు ఆ వైఫల్యాన్ని తమ మీద తీసుకుంటారనేది పక్కన పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభ వైరాలో విఫలమైన సభ, సఫలం కాలేదు. ఏదైతే 2023 జనవరిలో ఖమ్మంలో బీఆర్ఎస్ సభ ఏదైతే 5 లక్షల జన సమీకరణ అంటూ అట్టర్ ఫ్లాప్ 70, 80 వేలు, 90 వేలకు లక్షలోపుగా ఫిక్స్ అయిపోయిందో, ఈ వైరా సభ కూడా 50-60 వేల మంది, లక్ష మంది అని చెప్పిన సభకు కేవలం 15 నుంచి 18 వేల మంది మాత్రమే హాజరయ్యారు. ఇంటెలిజెన్స్ రిపోర్టే కావచ్చు లేదా ఇంకే ఇతర ఏ రిపోర్ట్ వేసుకున్నా వాస్తవ అంశం 15 నుంచి 18 వేల మంది మాత్రమే జన సమీకరణ చేపట్టగలిగారు. అంటే పూర్తిగా వైరా నియోజకవర్గ ప్రజాప్రతినిధుల వైఫల్యం అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అందువల్ల భవిష్యత్ వాస్తవ స్థానిక సంస్థల ఎన్నికల ముందు జరిగిన సభ అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో జరిగిన సభకు ధీటుగా జరగాల్సిన సభ, రుణమాఫీ 2 లక్షల రూపాయలు కంప్లీట్ అయ్యే సభ, దాంతోపాటుగా సీతారామ ప్రాజెక్టు నీటిని ట్రయల్ రన్ చేసిన సభ, అంటే ఇన్ని ప్రాశస్త్యాలు ఉన్న సభని పూర్తిగా వైఫల్యం చెందిన సభగా నిర్వహించడం అనేది కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కసారి మననం చేసుకొని భవిష్యత్తులో ఇలా సభలు నిర్వహిస్తే పార్టీ మరింత దిగజారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి వాస్తవంగా ఆలోచించండి. దాంతోపాటుగా ప్రోటోకాల్ విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అంశం మీద కూడా ప్రభుత్వం సంబంధిత వ్యక్తుల మీద, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుంటే తప్ప భవిష్యత్తులో ఈ ప్రోటోకాల్ పాటించకుండా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం మరొకసారి పోస్ట్మార్టం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.